నమస్తే, welcome to Nandyal news 9. ముందుగా హెడ్లైన్స్. మెగా జాతీయ లోక్ అదాలత్ను విజయవంతం చేయండి. డిసెంబర్ 13వ తేదీన నిర్వహించే మెగా లోక్ అదాలత్ మూడవ అదనపు జిల్లా జడ్జి అమ్మన్న రాజా. ఆళ్లగడ్డ చాగలమర్రి మండలం మద్దూరు మెట్ట హైవేపై రోడ్డు ప్రమాదం చోటు. ట్రావెల్స్ బస్సు లారీని వెనుక ఢీ, తప్పిన పెను ప్రమాదం. నంద్యాల నుంచి షిరిడీకి 100 మంది భక్తులకు ఉచితంగా దర్శన భాగ్యం కల్పించిన పోలిశెట్టి సత్యనారాయణ. షిరిడి బాబా అనుగ్రహంతో మరిన్ని సేవాకరణం చేస్తా పోలిశెట్టి సత్యనారాయణ కుటుంబం. నంద్యాల ఆర్టీసీ రెవెన్యూ భాగంలో కనిపించని డబ్బులు ఎవరు మాయం చేశారు? ఆగమేఘాలుగా తనిఖీలు నిర్వహించిన అధికారులు. శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాలలో డిజిటైడ్ సొల్యూషన్ లిమిటెడ్ ఆధ్వర్యంలో ఇంటర్న్షిప్ జాబ్ మేళా. డాక్టర్ రామకృష్ణారెడ్డి. నంద్యాల శ్రీ వివేకానంద ఆడిటోరియంలో నంద్యాల ప్రైవేటు స్కూల్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో బాలల దినోత్సవ వేడుకలు. విద్యార్థులకు బహుమతులు అందజేసిన గురురాజా విద్యా సంస్థల చైర్మన్ డాక్టర్ దస్తగిరి రెడ్డి. 4 లేబర్ కోడ్లను రద్దు చేసి 44 కార్మిక చట్టాలను అమలు చేయకపోతే పతనం తప్పదు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు సిఐటియు నేతల హెచ్చరిక. మంత్రాలయం కర్నూలు జిల్లాలో అనుమతులు లేకుండా నిర్మాణం చేపడితే కఠిన చర్యలు. Kurnool development authority chairman Somisetti Venkateswarlu. Bhagavan Shri Sathya Sai Baba శత జయంతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించండి. జిల్లా కలెక్టర్ రాజకుమారి వెల్లడి.
మన నంద్యాల పట్టణంలో అత్యంత నమ్మకమైన dental hospital KM Reddy dental care and implant centre. పంటి నొప్పి లేదా రంగుమారిన పండ్లతో బాధపడుతున్నారా? అయితే సంప్రదించండి KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, పద్మావతి నగర్ రోడ్, నంద్యాల. గత 7 సంవత్సరాలుగా సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ కెఎం రెడ్డి ఎండిఎస్ గారి నిర్వహణలో అత్యాధునిక వైద్య పరికరాలతో సరికొత్త అపారమైన అనుభవంతో నంద్యాల పట్టణ ప్రాంత ప్రజలకు విశేషమైన సేవలందిస్తున్నారు. పేద మధ్యతరగతి ప్రజలకు దంతవైద్యం అందుబాటులో ఉండాలని మేం ఫ్యామిలీ కార్డ్ ప్రవేశపెట్టడమైనది. ఫ్యామిలీ కార్డులో సదుపాయాలు: కుటుంబంలోని ఆరుగురికి ఒక సంవత్సరం పాటు ఉచిత ఓపీ చెకప్, ఉచిత ఎక్స్రే, స్కానింగ్ ఒక సంవత్సరం వరకు. మొదటి స్కేలింగ్, డెంటల్ క్లీనింగ్ నార్మల్ ఫీతో చేయించుకున్న తర్వాత 6 నెలలకు రెండవ స్కేలింగ్ లో 50% మినహాయింపు. ఉచిత బీపీ మరియు బ్లడ్ షుగర్ లెవెల్ చెకప్. మా ప్రత్యేకతలు: డెంటల్ ఇంప్లాంట్, లేజర్ చికిత్స, రూట్ కెనాల్ ట్రీట్మెంట్, స్మైల్ డిజైనింగ్, పారదర్శక క్లిప్స్, పళ్ల సెట్టు, పళ్లు లేని వారికి ఫిక్సెడ్ పళ్లు అమర్చుట, వంకర పళ్లను సరిచేయుట, చిన్నపిల్లల్లో దంత సమస్యలకు ప్రత్యేక చికిత్సలు, పాలదంతాల పుచ్చు, విరిగిన పళ్లు, రెండు వరుసల్లో పళ్లు, ఎత్తుపళ్లు వంటి సమస్యలకు చికిత్స, ఆర్మీ మరియు ఎక్స్ ఆర్మీ వ్యక్తులకు ఉచిత OP. KM Reddy dental care and implant centre, municipal office ఎదురుగా, Padmavathi Nagar road, Nandyal. Phone numbers 08514314856 and 9959153005.
Hello Nandyal news 10, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా వాట్సాప్ నెంబర్ 9849700865కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news 9 ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.